ఏ ఏ ఏంటే ఏంటే ఆ బట్టలు? ఇంట్లో అత్త మామ ఉన్నారు, కొంచెం పద్ధతిగా బట్టలు వేసుకుందాం అని ఏమన్నా ఉన్నదా? ఆ? వెళ్ళు, ముందు ఆ బట్టలు మార్చుకొని రాపో. ఏం నేర్పా తల్లి నీకు? చిచి, భలే కోడల్ని తెచ్చుకున్నానమ్మా. మళ్ళీ ఏం వేసుకొచ్చావే? ఏమైంది అత్తయ్య, బాగులేదా? అసలు కొంచెం పద్ధతిగా చీర కట్టుకోవడం రాదా మీకు? ఏం కాలం పిల్లలే మీరు? ఆ? చీర కట్టుకుంటే ఇంటి పనులు చేయడంలో ఇబ్బందిగా ఉంటుంది అత్తయ్య, ఇదైతే కంఫర్టబుల్గా అనిపిస్తుంది. ఏమన్నా అంటే ఇదొకటి బాగా నేర్చుకున్నారు. ఏంటి కంఫర్టు? మేం చేయలేదా? చీరలు కట్టుకొని ఇంటి పని, వంట పని, పిల్లల పని అన్నీ చేసుకున్నాం. అయినా నిన్న నేను లాభం, మీ అమ్మ నాన్న అనాలి. ఏం నేర్పించి పెంచారో ఏంటో అమ్మ. మధ్యలో మా అమ్మ నాన్న ఏం చేశారు అత్తయ్య? ప్లీజ్ మా అమ్మ నాన్నని ఏమీ అనకండి. మరి ఇంకెవరిని అనమంటావు? ఈసారి రాని మీ అమ్మ నాన్న రాని, కడిగి పారేస్తాను ఇద్దరిని కూర్చోబెట్టి, అప్పుడు తెలుస్తుంది అత్తగారు అంటే ఏంటి అని. పో, మార్చుకొని రాపో. ఏంటే ఇది? ఇంక ఇదే ఫైనల్, మైండ్లో పెట్టేసుకో. అనవసరంగా మా అమ్మని నాన్నని మధ్యలోకి తీసుకొచ్చావు కదా, ఇంక ఇదే ఫైనల్ కటౌట్. ఇంకోసారి నా డ్రెస్ గురించి మాట్లాడావో నీ కళ్ళు కనిపించకుండా చేస్తాను, అప్పుడు ఏ ప్రాబ్లము ఉండదు. హలో లక్ష్మి, ఏంటి వాళ్ళ రాలేదు?
నాకు కొంచెం జ్వరంగా ఉంది అమ్మగారు.
అయ్యో అవునా, జ్వరంగా ఉందా? సరే సరే, నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళు, ఏదన్నా అవసరం ఉంటే ఫోన్ చెయ్యి. సరే, నువ్వు రెస్ట్ తీసుకొని మొత్తం తగ్గాకే రా. నువ్వు ఎప్పుడొస్తున్నావు అనేది నాకు ఒక మెసేజ్ చెయ్యి, సరేనా?
సరే అమ్మగారు.
వాట్? నువ్వు మరీ ఇంత మంచిదానివా?
మంచితనమా మంచూరియానా? 2 నెలల క్రితం ఇలాగే 4 రోజులు ఎగ్గొట్టిందని ఒంటికాల మీద లేచి మాన్పించేశాను. అప్పుడు తెలిసింది నాకు. పనామె కావాలని మన అపార్ట్మెంట్ గ్రూప్లో పెట్టాను, ఇన్స్టాగ్రామ్లో పెట్టాను, ఫేస్బుక్లో పెట్టాను, అయినా కూడా ఒక్కరు దొరకలేదు తెలుసా? ఆ వచ్చిన వాళ్ళు కూడా ఎంత రిచ్చుకున్నారు తెలుసా? వాళ్ళు నాకు పనామెలాగా లేరు, నేను వాళ్ళకి పనామెలాగా ఉన్నాను. ఇంకా కొంతమంది అయితే వాళ్ళు అడిగిన జీతానికి మనం ఆస్తులు అమ్ముకోవాలి అట్లా ఉన్నారు.
అప్పుడు అర్థమైంది నాకు మన లక్ష్మీయే 1000 రెట్లు నయ్యమని. అందుకే మూసుకొని కాంప్రమైజ్ అవుతున్నా.